యువతలకు రక్షణ కల్పించేలా ప్రభుత్వం పకడ్బందీ చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఎస్ఎఫ్ఐ బాలికల కన్వీనర్ మక్కపల్లి పూజ అన్నారు. కరీంనగర్లోని ముకరంపుర వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో నిర్వహించిన గర్ల్స్ కన్వెన్షన్కు రాష్ట్ర ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షుడు రజనీకాంత్తో కలిసి ఆమె హాజరయ్యారు. ఈ మేరకు అంబేద్కర్, భగత్ సింగ్ చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించారు. అనంతరం సభ్యుల తీర్మానం మేరకు నూతన ఎస్ఎఫ్ఐ జిల్లా గర్ల్స్ కన్వీనర్ తిప్పారావు శ్రీజ, కో కన్వీనర్లుగా నాగుల శ్రీజ, వైష్ణవితో పాటు 15 మంది నూతన కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. చదువుకుంటున్న యువత రక్షణకై కఠినమైన చట్టాలను అమలు చేయాలని పూజ డిమాండ్ చేశారు. హాస్టళ్లలో వసతులు లేకుండా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. అమ్మాయిల హాస్టళ్లకు స్వంత భవనాలు నిర్మిస్తూ ప్రతి హాస్టల్కు ఎంబీబీఎస్ డాక్టర్ను కేటాయించాలని కోరారు. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, మెస్ ఛార్జీలను పెంచాలన్నారు. నూతన ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవతో మహిళలకు ప్రాధాన్యత కల్పించాలని రజనీకాంత్ అన్నారు. యూనివర్సిటీలలో ర్యాగింగ్లను అరికట్టాలని సూచించారు. విద్యార్థులకు నైపుణ్యతను పెంచేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. చదువుకున్న మహిళలకు ఉపాధి కల్పించేలా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా కన్వీనర్ మక్కపల్లి పూజతో పాటు రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం చెప్తుంది అమ్మాయిలకు రక్షణ కల్పిస్తున్నాము, అమ్మాయిలకు అభయ నిర్భయ చట్టాలు ఉన్నాయి, she teams ఉన్నాయి, అవన్నీ పకడ్బందీగా అమలులో ఉన్నాయని అంటున్నారు. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈరోజు ఏ మహిళకు కూడా ఈరోజు రక్షణ లేని సమస్యగా ఏర్పడుతుంది. కాబట్టి అమ్మాయిలకు ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి పకడ్బందీగా అమలు పరచాలి. ఈరోజు అనేక మంది హాస్టళ్లలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈరోజు వసతులు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అమ్మాయిల హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, అమ్మాయిల హాస్టల్కి ఎంబీబీఎస్ డాక్టర్ని కేటాయించాలి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రాక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. ఈక్వాలిటీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది రావాలి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీని రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పటి కూడా అమ్మాయిల హాస్టల్లో శానిటరీ నాప్కిన్స్ అనేటివి రావట్లేదు. జిఎస్టీ వేస్తున్నందువల్ల జిఎస్టీని అనేది తీసివేయాలి శానిటరీ నాప్కిన్స్ పైన అని చెప్పేసి కూడా కొన్ని అనుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పటి కూడా అమ్మాయిల సమస్యలు పరిష్కరించకపోతే రానున్న తరుణంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
ఈ గర్ల్స్ కన్వెన్షన్లో కూడా అనేక తీర్మానాలు కూడా చేయడం జరుగుతుంది. ఏదైతే దేశంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొస్తున్నారో దీన్ని రద్దు చేయాలి. దాంతోపాటు దేశంలో ఈరోజు విద్యలో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. దాంతోపాటు యూనివర్సిటీలలో ఈరోజు మహిళలపైన ఈవినింగ్ ర్యాగింగ్ సంబంధించిన కూడా జరుగుతున్నాయి. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అరికట్టాలని, దాంతోపాటుగా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న హాస్టళ్లలో, దాంతోపాటు కళాశాలలో కూడా విద్యార్థులకు నైపుణ్యతను పెంచడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేయాలి. దాంతోపాటుగా ఈ జిల్లా గర్ల్స్ కన్వెన్షన్లో కూడా హాస్టల్స్ గురించి కానీ, దాంతోపాటు కళాశాల గురించి కానీ, దాంతోపాటు చదువుకున్న మహిళలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కృషి చేయాలని ఈ యొక్క జిల్లా గర్ల్స్ కన్వెన్షన్ ఈరోజు కోరుతున్నాం.